ఎన్నికల ప్రచారంలో భాగంగా బల్లికురువ మండలం వల్లాపల్లిలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ రాబోయే ఎన్నికల్లో బాపట్ల ఎంపీ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్, అద్దంకి ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించండి, అభివృద్ధి సంక్షేమంతో కూడిన మంచి పాలనను టీడీపీ ప్రభుత్వం అందిస్తుందని గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రచారంలో గొట్టిపాటి వెంట మండల, గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు,
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేశు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేశన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న,
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న.
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు,
నిస్వార్థ సేవకుడు.
జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అన్యాయాన్ని చూసెనంటే సహించడు రవి అన్న, అందరి బంధువుడు తాను, అలుపెరుగని నాయకుడు, అమృత అస్తుడు రన్నా.
అమృత.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.